Friends, welcome to sailus world. ఈరోజు వ్లాగ్లో అయితే ఒక మదర్ ఫ్యామిలీని విడిచిపెట్టి త్రీ డేస్ వేరే ఊరు వెళ్ళాల్సి వస్తే ఫీల్ ఎలా ఉంటుందో నేను ఫస్ట్ టైం నేను అనుభవిస్తున్నాను అనమాట. ఏంటో చిన్నప్పుడు హాస్టల్ జాయిన్ చేసినప్పుడు సెలవుల తర్వాత హాస్టల్కి వెళ్తే ఏ ఫీల్ వస్తుందో ఇప్పుడు ఆ ఫీల్ వస్తుంది. చిట్టి తల్లిని విడిచిపెట్టి వెళ్ళలేక సార్ని రిక్వెస్ట్ చేసి పాపను కూడా నాతోనే పట్టుకు వెళ్తున్నాను. వర్క్ పర్పస్ మేము త్రీ డేస్ వేరే ఊరు అంటే వేరే జిల్లా వెళ్ళాల్సి ఉందన్నమాట. చిట్టి తల్లి కోసం స్నాక్స్, రకరకాల చాక్లెట్లు, మెలోడీ చాక్లెట్స్ అవి చాలా బాగుంటాయి. అంటే చిట్టి తల్లి పేర్లే, నాది ఊరు. స్నాక్స్ అక్కడ ఉంటాయో ఉండవో సడన్గానే అవి. చిట్టి తల్లికి దెబ్బ తగిలితే బెటాడిన్ ఆయింట్మెంటు, సడన్గా జ్వరం వస్తుందేమని పారాసిటమాల్ టానిక్, బ్రష్లు, పేస్ట్లు, మళ్ళీ సడన్గా పీరియడ్స్ వస్తే అక్కడ షాప్స్ ఉంటాయో ఉండవని ప్యాడ్స్, ఫ్రీ బస్సు ఎక్కాల్సి వస్తే ఆధార్ కార్డ్స్, సబ్బులు, పేస్ట్లు, చిట్టి తల్లికి జడలు వేయడానికి క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, కాటను, అది ఆడుకోవడానికి రాసుకోవడానికి బుక్కు, పెన్ను, ఎండ తగలకుండా గాగుల్స్, క్రీము. ఈ వైట్ బ్యాగ్ అయితే చెర్రీ గాడిని అమ్మాలింటికి సాగనంపడానికి వాడి బట్టలు కంపల్సరీగా వాడికి ఉండాల్సింది దగ్గు టానిక్, విక్స్, వాడి నోస్ జలుబు చేసి బ్లాక్ అయితే నోస్ డ్రాప్స్, ఇవన్నీ పెట్టి వాడికి అమ్మాలింటికి. చూడండి, ఒక మదర్కి ఎన్ని రెస్పాన్సిబిలిటీస్. ఇల్లు సర్దాలి, పిల్లల్ని చూసుకోవాలి, కంపల్సరీగా బయటికి వెళ్ళిన కళ్ళన్నీ ఇటే ఉంటాయి అన్నమాట. అది మీకు కూడా ఇలానే ఉంటుందా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please like and subscribe. నాకైతే శ్రీకాకుళం విడిచిపెట్టి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. Bye bye.